మీరు దగ్గరుంటే పిల్లండి, లేకపోతే ముందుకు పోండి. లోపల ఉంటారు, పైన ఉంటారు.
వీడియో.
నాకు రాదు.
రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఆంజ శ్రీమతి ఆంజనేయ స్వామి దేవాలయంలో హిందూ సమ్మేళనము, హిందూ విజయ సభ. ఎందుకంటే మన సనాతనం గురించి, ధర్మాన్ని గురించి, మనం ఉండే ఆడపిల్లల కట్టుబాట్లు, గాజులు వేసుకోవడం, బొట్లు ఇవన్నీ మర్చినారు. ఇవన్నీ మేల్కొల్పడానికి, హిందుత్వాన్ని మళ్ళీ మేల్కొల్పి కులాలకి మతాలకు అతీతంగా తెలిపేదే సనాతన ధర్మం.
అందరి మీద వెనకుండాలి పిల్లలు.
సనాతన ధర్మం అంటే నిత్య నూతనం.
ఇక్కడ రా నేను వెనకుండాలి స్వామి స్వామి ఉన్నారు.
దీనికి మనకి కులాల మతాలు ఉండవు, సర్వజనులు బంధువే హిందువు. అటువంటి ధర్మాలు చెప్పడానికి రేపు పీఠాధిపతులు శ్రీమతి ఆంజనేయ స్వామి దేవాలయంలో నాలుగు గంటలకు వస్తారు. అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సింది మనవి.
వెనక పోవాలి.
జై వీరభద్ర పథకం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అట్లా తిప్పకూడదు. వీడియో ఇదైతే ఎడిట్ అవుతుంది, ఎడిట్ అవుతుంది.
కట్ చేయండి, కట్ చేయండి.